పుణ్యాన్ని సంపాదించుకోవాలి, కీర్తి వస్తుంది దాంతో. అటువంటి వాళ్ళకి ఆ కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది. నా సుఖం పరివాదినాం, ఎప్పుడూ నిందిస్తూ ఉంటారు. పరనింద అనేది ఒక పనిలాగా పెట్టుకుని ఉంటారు చాలామంది. వాళ్ళకి ఏదీ నచ్చదు. ఎవరు ఏ పెద్ద పని చేసినా కూడా వాళ్ళు మెచ్చుకోరు, తిట్టడమే పని. ఏమిటో వాళ్ళకి తృప్తి లేదు, తెలియదు, ఎందుకో తెలియదు. ఎవరేం చేసినా ఆ చేశాళ్లే మహా, నాకు తెలియదా, ఇది ఒక పరనింద అనేది వాళ్ళకు ఒక పని. తిట్టటము తిట్టటం తిట్టటం. ఇటువంటి వాళ్ళకి సుఖం అనేది ఉండదు. ఎప్పుడూ వాళ్ళు నెగటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు, కాబట్టి వాళ్ళకి సుఖం లేదు. ఎంత మంచి మాట. అలాగే భక్తి లేని వాళ్ళకి, విష్ణు భక్తి లేని వాళ్ళకి విష్ణు రమిత తేజస, ఆయన తేజస్సు, ఆయన పరాక్రమం, ఆయన శక్తి, ఆయన వైభవం, ఆయన అనుగ్రహించే విధానం ఇంత అని ఎవరైనా చెప్పగలరా? అటువంటి ఆ మహావిష్ణువు యొక్క భక్తి లేకపోతే మోక్షం అనేది రాదు. ఇది భీమసేనుడు వృషకేతువుకి చెప్తున్నాడు. అంటే వాళ్ళు ఎదురు చూస్తున్న సమయం కూడా వ్యర్థం కాకూడదు అని అక్కడ వాళ్ళతో సత్సంగం చేయిస్తున్నాడు. బాబాయ్ కదా కర్ణుడు, భీముడికి అన్నగారు. బాబాయ్తో ఉన్నాడు ఇప్పుడు వృషకేతు. అలాగే తాతగారితో ఉన్నాడు మేఘవర్ణుడు. వీళ్ళిద్దరికీ కూర్చోబెట్టి ఆ సమయంలో మంచి మాటలు చెబుతున్నాడు భీముడు అని అంటూ, వైభవం హి యథా నృణాం అనారాధ్య చ శంకరం తథాహయం వినాస్మాకం గమనం న గజాహ్వయే. శివారాధన అనేది లేకుండా వైభవము రాదు. శివుడు చాలా సింపుల్గా ఉంటాడు మన భాషలో చెప్పుకోవాలి అని అంటే, కానీ వచ్చాడంటే పూర్తి వైభవంతో వస్తాడు. మనం చూస్తాం కదా శివాలయాలు అలాగే ఉంటాయి, ఎప్పుడు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి, ఎక్కడ చూసినా విభూతి, ఏదో బిల్వదళాలు ఇవే చూస్తాం. టెంకాయలు కొడుతూ ఉంటారు, ఆ నీళ్ళన్నీ అక్కడ పడి ఉంటాయి, ఈగలు దోమలు ఇవన్నీ శివాలయంలో ఉంటాయి. అంతే వైభవం కూడా ఉంటుంది శివాలయంలో. అంత విశేషం. పెద్ద పెద్ద ఆలయాలు మనం చూసినప్పుడు చిదంబరం, అరుణాచలేశ్వర, శ్రీకాళహస్తి, బృహదీశ్వరం, తంజావూరు, ఇవన్నీ చూసినప్పుడు ఆహా ఏమి వైభవం. పార్వతీ అమ్మవారిని వివాహం ఆడేందుకు ఆ స్వామి వచ్చినప్పుడు ఏంటి ఇట్లా వస్తున్నాడు ఈ ముసలి ఎద్దు మీద కూర్చుని?
మెడలో ఏమి మాలలు, రుండమాల, విభూతి పూసుకున్నాడు, గజ చర్మాన్ని కట్టుకున్నాడు, ఏదో ఒక ఆటవికుళ్లాగా వస్తున్నాడే అని మనస్సులో అనుకున్నది మేనాదేవి. అదే క్షణంలో ఆయనకు అర్థమైంది, ఓహో ఈవిడ తన కూతుర్ని ఇటువంటి వాడు కట్టుకోబోతున్నాడే అని బాధపడుతున్నది అని మనస్సులో తెలుసుకుని వెంటనే రూపం మార్చేశాడు. ఆయనే సుందరేశ్వర స్వామి. మొత్తం మారిపోయింది. జై బోలో సుందరేశ్వర స్వామికి. కుకుటేశ్వర ఆలయం పిఠాపురంలో ఎంత చక్కగా ఉంటుంది, వెళ్ళి దర్శనం చేయండి. అద్భుతమైన ఆలయం. అలా వైభవం కావాలి అంటే శివారాధన చేయాలి. శివుణ్ణి ఆరాధించకుండా వైభవం అనేది రాదు ఎవరికీ కూడా. అష్టైశ్వర్యాలు ఆయనే అనుగ్రహిస్తాడు. అలాగే మనము గుర్రాన్ని పొందకుండా, గుర్రము లేకుండా తిరిగి వెళ్ళే ప్రశ్నే లేదు అన్నాడు. అందుకనే మనం ఆ గుర్రం కోసం ఎదురు చూస్తూ ఉందాం. ఈలోగా ఇంకా వచ్చాయి, ఏనుగులన్నీ వచ్చాయి, గుర్రాలన్నీ వచ్చాయి, పట్టపుట ఏనుగు వచ్చింది, అందరూ వచ్చి చేరుతున్నారు. తరువాత ప్రత్యేకంగా ఒక గుర్రము ఒక మహారాజులాగా వచ్చి చేరింది అక్కడ ప్రత్యేకంగా. దానికే వేరే సైన్యం, దానికే వేరే ఛత్రం పట్టేవాళ్ళు, దానికే విసిరేవాళ్ళు వేరే. చాలా ఆశ్చర్యంగా ఉంది, ఒక మహారాజులాగా వచ్చింది ఒక గుర్రం అక్కడికి. ఇవన్నీ వేరే. పట్టపుటేనుగుని కూడా పట్టించుకోవటం లేదు. ఇది యాగాశ్వం, యాగానికి ఉపయోగపడే గుర్రం ఇది. దీనికి అంత వైభవంగా ఆ గుర్రాన్ని అక్కడికి తీసుకొచ్చారు. అది అశ్వరాజము అని దాన్ని పిలుస్తున్నారు. గుర్రాల్లోకెల్లా కూడా ఉచ్చైశ్రవంలాగా ఉంది అది. అంటే ఇంద్రుడి గుర్రం ఉంది కదా, అమృతమథనంలో పుట్టిన గుర్రం, అట్లా ఉంది అది. ఆ గుర్రం అశ్వరాజ అది వచ్చింది అక్కడికి. సరస్సులో క్రీడించాలి అని ఒక చక్రవర్తిలాగా వచ్చింది అక్కడికి, ఆ సరోవరం దగ్గరికి. దానికి కొంతమంది తెల్ల గొడుగు పట్టి ఉన్నారు, దానికి ఒక ఛత్రం కూడా పట్టారు. కొంతమంది చామరాలు పట్టి వీస్తూ ఉన్నారు, కొంతమంది దానికే ప్రత్యేకంగా మంగళవాద్యాలు వాయిస్తూ ఉన్నారు ఆ గుర్రానికి. దాని వైభవం చూడండి. మరి విశేషమైంది మొన్న వర్ణించుకున్నామే, అది పాలలాగా తెల్లగా ఉంటుంది, దాని పుచ్చము పసుపచ్చగా ఉంటుంది, దాని రెండు చెవులు నల్లగా ఉంటాయి. ఇది ఎక్కడైనా ఉందా అండి? ఇది పెయింట్ వేయటం కూడా కష్టం ఇట్లా. అటువంటి గుర్రం అది. ఆ గుర్రం అంత వైభవంగా అక్కడికి వచ్చింది. కొంతమంది దానికి జయ జయధ్వానాలు చెప్తున్నారు ఆ గుర్రానికే, యాగాశ్వానికి జై అంటున్నారు. అది అటువంటి గుర్రం, అది సామాన్యమైన గుర్రం కాదు. దేవతా కార్యానికి ఉపయోగపడే ప్రతి వస్తువు కూడా దైవస్వరూపమే. దాన్ని అంత భద్రపరుస్తాం మనం. రథోత్సవం అయిపోయింది, ఆ రథాన్ని జాగ్రత్తగా ఒక చోట తీసుకెళ్ళి పెడతాం. ఇష్టం వచ్చినట్టుగా దాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయం.
దాని మీద కాలు పెట్టడం, ఎక్కటం పని చేసేవాళ్ళు మాత్రమే, వాళ్ళకే అధికారం ఉంది. దాన్ని కూడా భగవత్ స్వరూపంగానే చూస్తాం. గురువుకి వాడే ప్రతి వస్తువు, ఆసనం, శయనం, వస్త్రం, వాహనం, భూషణాధికం, ఇవన్నీ గురువుకి ప్రదాతవ్యం, గురువుకి ఇవ్వాలి. అలాగే గురువుకి సంబంధించిన ఈ వస్తువులన్నిటినీ కూడా పూజాభావనతో చూడాలి. అది ఒక పూజించాల్సిన ఒక పదార్థం, అది ఆసనం. చాలామంది దత్తభక్తుల్లో స్వామీజీ వారి ఇంటికి వచ్చారు, ఆ రూమ్లో ఆ కుర్చీ మీద కూర్చున్నారని ఆ కుర్చీ వాడరు కదా, ఆ రూమ్ కూడా వాడరు. చాలామంది దత్తభక్తులు ఉన్నారు, ఈ రోజుకి ఉన్నారు చాలామంది. పర్వాలేదమ్మా వాడుకోండి అని. లేదు లేదు, మళ్ళీ వస్తారు, మళ్ళీ ఎప్పుడో. అలా అంత గురువు విషయంలో భక్తి, భగవంతుడి విషయంలో భక్తి, అది ఒక ప్రసన్నత, హృదయానికి మనస్సుకి ఒక ఆహ్లాదం, సంతోషం. ఆహా ఉన్నారు మా గురువు, మాతో మా ఇంట్లో ఉన్నారు అనే ఒక భావన వస్తుంది. అది కావాలి. ఒక ధైర్యం, తోడున్నారు గురువు, తోడున్నారు, ధైర్యం అది కావాలి మనకు, ఆ భక్తి కావాలి. ఆ ప్రకారంగా దాన్ని చాలా గౌరవంగా వాళ్ళు చూస్తున్నారు. దానికి అనేక విధాలుగా అలంకారాలు చేశారు, దానికి ధ్రువకాలు కట్టారు, గంటలు కట్టారు, చాలా విశేషంగా ఉంది. భావి దర్శన పుణ్యేన శ్రీకృష్ణస్య న సంశయః పూజ్యతే తురగో నానా ధూపైర్దీపైః సుమంగళైః. ఇక్కడ చూడండి, భీముడు ఆలోచించాట, ఎందుకు దీనికి ఇంత వైభవం, ఎందుకు దీనికి ఇంత పూజలు చేస్తున్నారు, ఇంత గౌరవిస్తున్నారు అని అంటే భీముడికి ఒకటి తట్టింది మనస్సుకి. దాన్నే జైమిని మహర్షి కూడా చెప్పారు.